విగ్రహములకు అర్పించినది తినచ్చా, తినకూడదా? కొంతమంది తినచ్చు, కొంతమంది తినకూడదు. తినచ్చు అన్నవారు తినండి, తినకూడదు అన్నవారు మానేయండి. తినాలి అనుకున్నవారు మరొకరికి దీనిని అంటించకండి. దేవుని వాక్యం ఇలాగన బోధిస్తుంది. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 28వ వచనము, విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగును గాక. ఆమేన్. ఇది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మీకు క్షేమము కలుగుటకు విగ్రహములకు అర్పించినది తినకండి. మీకు క్షేమము అవసరము లేదు. వీరు చెప్పే బోధే మీకు క్షేమము అనుకుంటే విగ్రహములకు అర్పించినది తినండి. విగ్రహములకు అర్పించినది దేవుడు తినద్దు, వాటి జోలికి వెళ్ళొద్దు, మీకు క్షేమము కలుగును అని దేవుడు వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యమునే నమ్ముదాం. దేవుని వాక్యమే సత్యము, దేవుడే సత్యము, దేవుని వాక్యమే నిత్యము నిలుచును. దేవుని వాక్యము ఏ విధంగా చెప్తుందో ఆ విధంగా నడుచుకుందాం. విగ్రహములకు అర్పించినటువంటి ప్రసాదములు క్రైస్తవులు ముట్టకూడదు, వాటి జోలికి వెళ్ళకూడదు. ఆమేన్. ఇది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.